ఏపీలో నేతలు ఆవేశంతో రగిలిపోతున్నారు. ఒకరినొకరు బూతులు తిట్టుకుంటున్నారు, ఒకరిని మరొకరు బెదిరిస్తున్నారు. చివరికి అధికార పార్టీ కూడా ప్రతిపక్ష నేతలని అంతు చూస్తాను అని బెదిరిస్తోంది. ఇదంతా చూస్తుంటే ఏపీలో జనానికి ఛీ, వీళ్ల బతుకులు చెడ అని అనిపిస్తోంది. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రులు, ప్రతిపక్ష నేతలు అందరూ మరొకరిని బెదిరించే వాళ్లే. దేశంలో ఎక్కడా ఇలాంటి పరిస్థితి లేదు. సామాన్య ప్రజలకు ఉన్న సంస్కారం కూడా ఏపీలో పొలిటీషియన్స్కి లేనే లేదు. ఒకరు నేను పవర్లోకి రాగానే 2 నెలల్లో అందరినీ బొక్కలో వేస్తాను అంటారు. మరొకరు ప్రతిపక్ష నేతలకు కాలు తీసేస్తా, కీళ్లు విరిచేస్తా అంటారు. ఇంకొకరు నా రెడ్ బుక్లో 3 పేజీలే పూర్తయ్యాయి, ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కడి సంగతి తేలుస్తా అంటారు. 17 ప్రభుత్వ కాలేజీలను పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయడానికి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ విశ్వ ప్రయత్నం చేస్తోంది. దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో వైసీపీ అంతకు రెట్టింపు ఉత్సాహంతో ఆందోళన చేస్తోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమం కూడా చేసింది వైసీపీ. ప్రభుత్వం వెనక్కి తగ్గకపోవడంతో కాలేజీలను సొంతం చేసుకోవటానికి వస్తున్న ప్రైవేట్ యాజమాన్యాలను బెదిరించడం మొదలుపెట్టారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. మెడికల్ కాలేజీలు ఎవడైనా తీసుకుంటే అధికారంలోకి రాగానే వాళ్ళని బొక్కలో వేస్తారని బెదిరిస్తున్నారు జగన్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఎంతో కొంత తనకి కూడా ఉపయోగం ఉంటుందని ఆశపడుతున్న చంద్రబాబు కుమారుడు మంత్రి లోకేష్ బెదిరింపులపై రగిలిపోతున్నారు. తన రెడ్ బుక్లో ఇంకా 3 పేజీలు మాత్రమే ఇంప్లిమెంట్ అయ్యాయని, ఇంకా చాలా అమలు చేయాల్సినవి ఉన్నాయని, ఎవడిని వదిలిపెట్టనని ఆయన తనదైన స్టైల్లో బెదిరిస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఎప్పుడో 2-3 నెలలకు ఒకసారి చెలరేగిపోయే పవన్ కళ్యాణ్ హఠాత్తుగా మళ్లీ వైసీపీ మీద పడ్డారు. బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో ఏమో, ఈసారి ఏకంగా వైసీపీ నేతలకు కాళ్ళు కీళ్లు తీసేస్తానంటూ సింగిల్ టేక్లో డైలాగులు పేల్చారు. అధికారంలో ఉన్నప్పుడే మీరు నన్ను ఏమీ పీకలేకపోయారు, ఇప్పుడేం చేస్తారు అంటూ మరొకసారి జగన్ ముందు తొడగొట్టారు. అంతేకాదు, వైసీపీ నేతలకు కార్యకర్తలకు యోగి మార్క్ ట్రీట్మెంట్ ఇస్తానని వార్నింగ్ ఇచ్చారు. గడచిన 10 ఏళ్లుగా అరపులతోనే రాజకీయం చేస్తున్న పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు పీకింది ఏమీ లేదు. ఆయన్ని పీకిందెవరూ లేరు, ఊరికే అరుపులు తప్ప. నిజానికి తెలుగు రాష్ట్రాల్లో నాయకులు అందరూ ఇప్పుడు బెదిరింపు రాజకీయాలు చేస్తున్నారు. ఇవన్నీ కేవలం క్యాడర్ను ఉత్సాహపరచడానికి, ప్రత్యర్థులను బెదిరించడానికే తప్ప వాస్తవంలో ఏవి అమలు కావు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళు మాట్లాడే మాటలు ప్రాక్టికల్గా అసలు ఏవీ సాధ్యం కాదు. పైగా సర్కార్లో ఉండి పోలీస్ యంత్రాంగాన్ని చేతుల్లో పెట్టుకొని, చట్టాలు వాళ్ల చేతుల్లోనే ఉంచుకొని రోజు స్టేజీలు ఎక్కి అవతల పార్టీ వాళ్ళకి వార్నింగులు ఇస్తుంటే ఇంత చేతకాని వాళ్ళ అని నవ్వుకుంటారు జనం కదా.